Neeva Jalasravanthi phase one phase two ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు ఈరోజు ఆరు నెలల్లో మొత్తం లైనింగ్ చేసి ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు మేము ఈరోజు శ్రీశైలం నుంచి కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే రాయలసీమ కరువు సీమ, ఈ కరువు సీమకు నీళ్లు అందించాలనే ఒక పెద్ద ఆశయంతో ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన తెలుగు గంగ ప్రాజెక్టు మొదలుకొని గాలేరు నగరి, హంద్రీనీవా, ఎస్ఆర్బిసి, అదేవిధంగా కేసీ కెనాల్ మోడర్నైజేషన్, ఇటువంటి పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎన్టీ రామారావు గారు ప్రారంభించి చంద్రబాబు నాయుడు గారు కొనసాగించి పూర్తి చేసిన ఘనత మా ప్రభుత్వానిదైతే, రాయలసీమకు ఏదైనా మేలు జరిగిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మేము చేసిన దాంట్లో పది శాతం పనులు కూడా మీరు పూర్తి చేయలేరు. ఈరోజు ఒక డిఆర్సి సమావేశంలో ప్రభుత్వ స్టాండ్ అడుగుతారు మీరు. ఈ జిల్లాకు చెందిన సమస్యలు మీరు ప్రస్తావించకుండా, ఈ జిల్లాకు చెందిన అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేయకుండా, మాకు రాయలసీమ సమస్యల మీద, రాయలసీమ ఎత్తిపోతల మీద మీ స్టాండ్ చెప్పండి అని చెప్పి నిలదీసిన విషయం అసెంబ్లీకి పోయి నిలదీయండి అని చెప్పి కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నేను చెప్తా ఉన్నా. అసెంబ్లీకి పోరు, మీ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అసెంబ్లీకి తీసుకుపోండి. రాష్ట్ర ప్రభుత్వ స్టాండ్ రాయలసీమ మీద మా ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల వ్యవస్థ మంత్రివర్గం చెప్తుంది. రాయలసీమలో ఉన్న ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేదానికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంది. మిగిలిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసేదానికి కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో రెండు వర్షాకాలాలు వచ్చినాయి. రెండు వర్షాకాలాల్లో కూడా ప్రతి నీటి చుక్క కూడా ఒడిసి పట్టి ప్రతి రిజర్వాయర్ని నింపి జనవరి నాటికి కూడా ఎనభై ఎనిమిది పర్సెంట్ డ్యామ్స్ అన్నీ కూడా నీటితో కలకలలాడుతున్నాయంటే అది కూటమి ప్రభుత్వం సాధించిన గొప్ప విజయం. రైతుల్లో ఈరోజు ఆనందం ఉంది, కలకలలాడుతూ ఉన్నారు. ఎక్కడైనా రైతులకు అన్యాయం జరిగితే ఇమ్మీడియట్గా వాళ్ళకు నష్టపరిహారం కట్టిస్తా ఉన్నాం. ఉల్లి రైతులకు నష్టపరిహారం కట్టించిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి.